ఎవరు?
అదా, మనంతకుముందు రెంటుకున్నాం చూడు, ఆ ఆంటీ ఫోన్ చేశారు.
ఉమ్. ఎందుకు?
ఏం లేదు, వాళ్ళ పాప పెళ్ళంట, మనల్ని పెళ్ళికి రమ్మని చెప్పారు.
అబ్బో, అలాంటి వాళ్ళ పెళ్ళికి మనం వెళ్ళాలా ఇప్పుడు? కుదరదని చెప్పండి.
ఏమైంది?
ఏమైందా? అప్పుడంటే మనకు గతి లేదు కాబట్టి వాళ్ళ ఇంట్లో రెంటుకున్నాం. ఇప్పుడు మనకి ఇల్లు ఉంది, కారు ఉంది, బంగారం ఉంది, డబ్బులున్నాయి. అలాంటి వాళ్ళ పెళ్ళికి వెళ్తే మనం చీప్ అయిపోతాం. కుదరదని చెప్పేయండి.
చూడు, నీ దగ్గర అంతగా డబ్బుంటే నువ్వు ఉండే ఇల్లు మార్చుకో, లేకుంటే నువ్వు తిరిగే కారు మార్చుకో, లేకుంటే నీ వంటి మీద బంగారం మార్చుకో. అంతేగాని నీ వ్యక్తిత్వాన్ని మాత్రం మార్చుకోకు. ఇప్పుడు నువ్వేం చూసి విర్రవీగుతున్నావో రేపు నువ్వు పోయిన తర్వాత ఈ కారు, బంగ్లా, నగలు ఏవేమి నీతో పాటు రావు. నువ్వు మంచి చేస్తే మంచి పేరు మాత్రమే నీతో పాటు వస్తుంది.